Hi అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు. ఆయన మోటివేషన్ స్పీకర్ అండ్ అలాగే law of attraction and life coach, అంతకు మించి ఫేస్ రీడింగ్ కూడా. అంతకు మించి స్పెషల్గా చెప్పాలంటే ఒక వాయిస్ని విని వాళ్ళు ఏ విధమైన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది కూడా చెప్పేస్తారు. ఆయన జగదీష్ వీచలం గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం, బాగున్నాను.
సార్ ఒక్క మనిషికి ఇన్ని ఏంటి సార్ వెనకాల కమ్ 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 ఇన్నున్నా ఏంటి అసలు ఇవి?
సో ఒకటి ఏమంటే, ఒకప్పుడు నన్ను అందరూ జీరో అంటా ఉండ్రి, ఏమిటికి పనికిరావు అంటా ఉండ్రి. ఏదైనా చేస్తే డిఫరెంట్గా చేయాలి అనేది నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. అలా నన్ను నేను డిస్కవర్ చేసుకునేకి స్టార్ట్ అయింది. సో ఫస్ట్ లైక్ ఇప్పుడు నా చైల్డ్హుడ్ గురించి తీసుకోవాలంటే క్రికెట్ అంటే ఇష్టం ఉండే, కానీ క్రికెట్ ఆడేదానికి భయం పడతా ఉంటుంది నేను.
ఓకే.
ఓకే, ఒక మా విలేజ్కి పోయినప్పుడు అక్కడేమో ఒక టోర్నమెంట్ అవుతా ఉంటే అక్కడ వాళ్ళు అందరూ బాగా ఆడేలేదు నువ్వు అని డిస్కరేజ్ చేశారు. చాలా బాధ అయినప్పుడు వచ్చేసి నేను మా అంకల్ దగ్గర మాట్లాడుతూ ఉంటుని, మణి అన్న అని ఆయన పేరు. ఆయన చెప్పరి, నీకు రెండు ఆప్షన్స్ ఉంది, ఒకటి నీకు ఏది కాదు అని చెప్పరి, అక్కడ నువ్వు నిరూపించుకో, లేకపోతే వదిలేయి, ఆ తర్వాత దాని జోలికే పోవద్దు. ఏం చేస్తావు అంటే, లేదు నేను క్రికెట్ సీరియస్గా తీసుకుంటాను అనేసి ఆ ఒక్క మోటివేషన్ను నేను లైఫ్ని చూసే విధానము చేంజ్ అయిపోయా.
అప్పటి నుంచి మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అయిపోయిందని చెప్పొచ్చు.
కాస్త కాస్త చేంజ్ అయ్యా. At the same time it's not a cake walk. ఈజీగా అదా నా లైఫ్లో ఏది ఈజీగా రాలేదు, అది వచ్చేదాకా నేను వదలలేదు.
Okay
అలాగే నా లైఫ్ అయింది. అందుకే నాకు ఇంకొక పేరు ఉండేదే నెవర్ గివ్ అప్ చాంప్ అని. అందరూ నన్ను అనేది Never give up champ అని.
okay, never give up. Okay.
ఒక 9 years క్రికెటర్గా నేను ఇండియన్ టీంకి ఆడాలి, ఎంఎస్ ధోని జొత ఆడాను, తర్వాత రాబిన్ ఉతప్ప మనీష్ పాండే జొతలా ఆడాను.
Oh
క్రికెటర్ అవుతాను అనే కలకనే టైంలో నాకు ఎపిలిప్సీ అనేది ఉండే, దానివల్ల నా క్రికెటింగ్ కెరియర్ స్టాప్ అయిపోయా.
okay, అంటే ఏంటి సార్?
అంటే మూర్ఛ రోగం, సడన్గా మీరు అన్కాన్షియస్ అయి పడిపోతారు. సో అలాంటి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు క్రికెట్ లేదు అన్నప్పుడు నేను ఆల్మోస్ట్ సూసైడే బెస్ట్ అనుకునేస్తాను అలాంటి సిచ్యువేషన్.
ఓకే.
అప్పుడు నాకు మా అంకుల్ అప్పుడు చెప్పిన మోటివేషన్ చాలా ఇంప్రెస్ అవుతా ఉండే. అప్పుడు అనుకునేది ఒకటి, రేపు రాబిన్ ఉతప్ప ಅಥವಾ మనీష్ పాండే వీళ్ళ జతలో ఆడిండాను, రేపు ఆడియన్స్ లాగా నేను ఉండకూడదు, సంథింగ్ నేను ఏదో చేయాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఇంకా కాలేజ్ స్టూడెంట్ నేను అప్పుడు ఫైనల్ ఇయర్ డిగ్రీలో ఉంటుంది.
ఓ
అప్పుడు నాకు ఆప్షన్ ఉంది జాబ్, ఇంకొకటి బిజినెస్. జాబ్ ఇష్టం లేదు, ఎలా అంటే నేను ఎప్పుడూ ఆశపడేదే క్రికెటర్ లైఫ్, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా ఉంటుంది. అలాంటి లైఫ్ వేరే ఎక్కడ దొరుకుతుంది అంటే బిజినెస్ అని అర్థమయ్యా. సో అప్పుడే నేను నాదే own travel and tourism company with very very low ఇన్వెస్ట్మెంట్తో start చేశాను.
oh
సో అలా జర్నీ స్టార్ట్ అయ్యా. ఫేస్ రీడింగ్ అనేది నాకు గాడ్స్ గిఫ్ట్.
సో నాకెప్పుడు మా నాన్న జనాల దగ్గర మోసపోయారు, కానీ ఒకవేళ ఆ మనిషి గురించి మొదలే తెలుసుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఎప్పుడూ వస్తూ ఉండే. సో నేను కొంతమందిని చూసినప్పుడు నాకు తెలుస్తూ ఉండే వీళ్ళు రాంగ్, వీళ్ళంత మంచి క్యారెక్టర్ కాదు అని. మా ప్రొఫెసర్ దగ్గర పై మాట్లాడాను, మేడం నాకు ఈ ఫేస్ చూస్తే వాళ్ళు మంచోళ్ళ కదా తెలిసిపోతా ఉంది అంటే జోరుగా నవ్వేస్తారు వాళ్ళు. అట్లయితే నాది చెప్పు చూస్తాము అన్నారు. ఓకే అని చెప్పాను. చెప్పాక అప్పుడు ఆ మేడం అనుకొని, జగదీష్ అమేజింగ్ స్కిల్, దీన్ని డెవలప్ చేసుకో, చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్, నువ్వు చెప్పిన దానిలో 100% కరెక్ట్ అని చెప్పారు. అక్కడ నాకు ఈ నమ్మకం వచ్చే, ఓకే నాలో ఏమో ఉంది అని. తర్వాత ఒక్కొక్కరితే
అంటే మీకంటూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది.
అవును
అంటే మీరు చిన్నప్పటి నుంచేనా ఇది మిడిల్లో వచ్చింది కదా మీకు?
మిడిల్ అంటే నాకు తెలిసింది మిడిల్లో, అంటే నా ఏజ్ ఒక 22 years ఉండాలి అప్పుడు తెలిసింది, ఇంకా కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పుడు.
మిడిల్లో మరి ఓకే.
నా తర్వాత మా సిస్టర్స్తో షేర్ చేశాను, వాళ్ళకి చెప్తే కరెక్ట్ అనరి, వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ కొలీగ్స్కి అంతా చెప్తే కరెక్ట్ కరెక్ట్ అనరి. అక్కడ కాన్ఫిడెన్స్ వచ్చా, ఓకే నాకు ఫేస్ రీడింగ్ తెలుసు అని. సో అక్కడ దాన్ని డెవలప్ చేసుకునేకే ముందరకు పోతుంది.
ఫ్రెండ్షిప్ చేయడానికి మీ దగ్గర ఒక మంచి స్కిల్ ఉన్నట్టుంది కదండి.
అవును, ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఏమి అది తెలుసాయా.
ఇవ్వాలి.
తర్వాత ఇంకొకటి ఏమంటే మా అక్కకి పెళ్ళి సెట్ అయినప్పుడు అంటే మా బావని చూసి చాలా హై will power ఉంది, ఆయన ఒక్క అవకాశం దొరికితే చాలా గొప్ప వ్యక్తి అయితే అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పాను. అప్పుడు మా అక్క నా మాట విన్నారు. ఎలా అంటే అప్పుడు మా బావకి చాలా తక్కువ శాలరీ ఉండింది.
ఓకే,
సో అప్పుడు వాళ్ళు నమ్మి ఓకే ఆయా అనేసి ఆ సంబంధం ఓకే చేశారు.
సంబంధం ఓకే చేశారు.
ఈరోజు ఆయన మూడు బిఎడ్ కాలేజీలు నడుపుతూ ఉన్నారు, పద్మనాభ అని 3 బిఎడ్ కాలేజీలు లైఫ్లో సెటిల్ అయినారు.
ఓ.
సో ఆ పద్దు చెప్పాను ఆ రోజు మా బావని చూసినప్పుడు అంత ఈజీగా ఎవరు నమ్మేకి రెడీగా ఉండలే, అంతంతా అవుతుందా ఏమి అనేది. కొంతమంది ఇగ్నోర్ చేసిన సందర్భాలు కూడా ఉంది. కానీ ఫేస్ చూసినప్పుడే నాకు అర్థమయ్యా, లేదు ఈ పర్సన్లో ఆ will power strong ఉంది, ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చే వస్తారు అని ఇదా. సో అలా ఫేస్ రీడింగ్ ఎంతో మందికి చెప్పుకొని వస్తుంది.
అంటే ఇప్పుడు ఫేస్ రీడింగ్ అంటే చాలా మందికి టచ్ ఉంటుంది. అంటే మీరు అన్నట్టుగానే ఈజీగా కొంతమందికి చెప్పేస్తూ ఉంటారు. ఇందాక మీరు నాది కూడా చెప్పారనుకోండి. సో ఫేస్ రీడింగ్ వరకు ఓకే. మరి మీలో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది ఏంటంటే కాల్ అంటే వాయిస్, ఓన్లీ కాల్లో ఒకరి వాయిస్ వినంగానే వాళ్ళ గురించి ఎలా చెప్పేయగలరు అసలు?
ఈ వాయిస్ రీడింగ్ అనేది కోవిడ్ టైంలో అనుకుంటా. సో చాలా బిజీ ఉంటుంది కోవిడ్లో, ఆన్లైన్ ట్రైనింగ్స్లో చాలా బిజీ ఉంటుంది. కొంతమంది స్ట్రెస్కి ఫోన్ చేసేవాళ్ళు. స్ట్రెస్కి ఫోన్ చేసేటప్పుడు నేను ఇమీడియట్గా వాళ్ళకి చెప్తా ఉంటుంది, ఇదా నీ ప్రాబ్లము అంటే, ఎట్లా తెలుసా సార్ అని చెప్తా ఉంటారు. అప్పుడేమో నేను సడన్గా చెప్పింది అది నిజమయ్యే షురువాయ. అప్పుడు లేదు వాయిస్ విని కూడా వాళ్ళ సమస్య వాళ్ళ వైబ్రేషన్ తెలుస్తూ ఉంది అనేసి తర్వాత నా క్లయింట్స్కి అంతా మీరు నాకు తెలియని వ్యక్తులతో ఫోన్ చేపియండి, వాయిస్ ఫ్రీగా చెప్తాను, వాయిస్ రీడింగు అంటే ఒక 180 పీపుల్ కాల్ చేశారు ఒక 3-4 డేస్లో. 180 పీపుల్కి అంతమందికి కరెక్ట్ కరెక్ట్ అని చెప్పారు. అప్పుడు నాకు వచ్చే ఓకే వాయిస్ విని కూడా నేను చెప్పగలనా, ఓకే దీన్ని డెవలప్ చేయాలా అనేసి ఎట్లా అనేది నాకే అర్థమవుతా ఉండే.
ఓకే, దానికి కూడా ఒక సందర్భం అనేది వచ్చింది అని చెప్పొచ్చు.
అవును అవును. సో ఓవరాల్ జర్నీ అంతా it's self discovery. నన్ను నేను డిస్కవర్ చేసుకుంటూ పోతా ఉంటాను, ఇంకా బెటర్ ఇంకా బెటర్ చేసుకోవాలా అని. అదొకటి. ఇప్పుడు లైక్ ఫేస్ ఎలా ఉంటుంది కూడా చెప్పగలను వాయిస్ విని.
ఒక వాయిస్ విని.
వాళ్ళ ఫేస్ ఇలా ఉంది, వాళ్ళ కళ్ళు చిన్నవా పెద్దవా, ముక్కు పొడువుగా ఉందా చిన్నగా ఉందా, ఫేస్ ಯಾವ షేప్లా ఉంది, ఇవన్నీ చెప్పగలను. ఇది కూడా స్టిల్ వర్కింగ్ 100% అని చెప్పలేను, కానీ 50 to 60% యాక్యురేట్గా ఉంది.
ఓకే,
సో దీన్ని డెవలప్ చేస్తూ పోతున్నాను.
వాయిస్ విని మీరు వాళ్ళ పోలికలు అంటే ఫేస్ కట్ ఎలా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ ఏంటనేది చెప్పేస్తా అన్నారు. సో ఇప్పుడు ఒక మా యాంకర్కి, కో యాంకర్కి ఒకసారి కాల్ చేద్దాం.
ఓకే
మీరు వాయిస్ విని వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఒకసారి చెప్పండి.
ఓకే సార్.
చెప్పండి.
ఏం చేస్తున్నారండి? బిజీగా ఉన్నారా?
కాల్స్ చేసుకుంటున్నా, చెప్పండి.
అర్థం కాలేదు.
కాల్స్ చేసుకుంటున్నా అండి, చెప్పండి.
ఓకే, మీకు హెల్త్ బాగాలేదని విన్నాను, నిజమేనా?
అవును.
ఓకే,
ఏమైంది అలా అడిగారు?
జస్ట్ నార్మల్గా హెల్త్ బాగాలేదన్నారు కదా, అందుకని అంతే.
సో వాళ్ళ వాయిస్ రీడింగ్ ప్రకారము చాలా సాఫ్ట్ నేచర్ వాళ్ళది, త్వరగా హర్ట్ అయిపోతారు. ఓకే, ఎవరన్నా హర్ట్ చేస్తే దాని నుంచి బయట వచ్చేకే చాలా టైం తీసుకుంటారు వాళ్ళు, అదొకటి. తర్వాత మూడ్ స్వింగ్ అవుతూ ఉంటుంది త్వరగా, ఒక్కొక్క టైంలో అట్లా.
వాళ్ళ ఫేస్ కట్ ఎలా ఉంటుంది sir first of all?
So వాళ్ళ ఫేస్ కట్టు వీళ్ళది స్క్వేర్ ఫేస్ ఉంటుంది. ఓకే, కొంచెం స్క్వేర్ ఫేస్ ఉంటుంది వీళ్ళది. కళ్ళు వచ్చి మీడియంగా ఉంటుంది, ముక్కును మీడియంగా ఉంటుంది వాళ్ళది. లిప్స్ వచ్చి వీళ్ళు చాలా తక్కువ మాట్లాడేది వీళ్ళు. సో మీడియం లిప్స్, కాస్త చిన్నగా ఉంటుంది లిప్స్ కూడా. మళ్ళా ఇయర్స్ వచ్చి ఓపెన్ అయిండలే, క్లోజ్ అయి ఉంటుంది ఫుల్, వెనక్కి ఇట్లా పైన టచ్ లేదా నార్మల్గా ఉంటుంది, ఫుల్ ఓపెన్ అయిండలే వాళ్ళ ఇయర్స్. సో అలా ఉంటుంది వాళ్ళ face cut, square face main వీళ్ళది. కొంచెము if I'm right వాళ్ళకి ఇక్కడ చాలా మజల్ ఉంటుంది చంప మీద, ఎక్కువ మజల్ ఉండే ఛాన్సెస్.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఫేస్ కట్ని బట్టి పిలిపిద్దాం సార్.
Okay
so తనది ఎలాంటి క్యారెక్టర్ అనేది మీరే చెప్పండి, తన ముందే ఒకసారి పిలిపిస్తాను.
okay okay okay.
So actually సార్కి ఏంటంటే స్పెషల్ క్వాలిటీ, వాయిస్ని విని మీ ఫేస్ కట్ ఎలా ఉందని చెప్పేస్తారు.
ఆ!
సో ఇప్పుడు మీ వాయిస్ విని చెప్పారనమాట ఆయన
హ్మ్.
మీరు ఎలా ఉంటారు అనేది.
ఓకే.
అండ్ అలాగే మీ క్యారెక్టర్ అండ్ ఎలాంటి వాళ్ళు అనేది కూడా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి వినండి, అది నిజమో కాదో చెప్పండి మా వ్యూయర్స్కి కూడా మీరు.
ఓకే. ఆ! డన్.
ఓకే. సో మీ ఫేస్ రీడింగ్ ప్రకారము సో ఎక్కువ త్వరగా స్ట్రెస్ అయిపోతారు మీరు.
అవును.
ఓకే. తర్వాత ప్రెషర్ని తట్టుకోలేరు. ఓకే. మీకు నో చెప్పడం చాలా కష్టము.
యెస్.
ఓకే. సో అంత ఈజీగా ఫర్గివ్ చేసేలే మీరు. ఓకే. తర్వాత కమ్యూనికేషన్ బాగుంది, కానీ అందరితో కనెక్ట్ అయ్యాక ఇష్టమయ్యలే మీకు. చాలా అందరి కమ్యూనికేషన్ బాగుంది, అందరితో కనెక్ట్
అంటే?
అందరితో కనెక్ట్ అవ్వరు తొందరగా.
అవ్వడం సెలెక్టివ్
ఆ! అవును.
పీపుల్తో మాత్రము. తర్వాత లిస్నింగ్ స్కిల్స్ కొంచెం తక్కువ, మూడ్ స్వింగ్ అవుతూ ఉంటుంది మీకు.
సరే. అవును.
ఇక్కడ ఉంటే ఒక రౌండ్ వేసుకొని వస్తారు,
కొంచెం సేపే వినగలుగుతా. ఎక్కువ సేపు వినలేను.
హైదరాబాద్ రింగ్ రోడ్ అంతా రౌండ్ వేసుకొని వస్తారు
నిజం.
అట్లా. సో అది మీ వీక్నెస్ వచ్చి కోపం త్వరగా వస్తుంది మీకు.
కోపమా?
కానీ చాలా రేర్ వచ్చేదే, వస్తే బస్ట్ అవుతుంది.
వస్తే మాత్రం చాలా బర్స్ట్ అయిపోద్ది. అవును.
సో అది మీ వీక్నెస్. ఆ టైంలో ఏమవుతుంది, దాన్ని చాలా క్యారీ చేస్తారు. కోపంలో వచ్చినప్పుడు డిసిషన్ తీసుకోవడము అలాంటివి చేస్తారు మీరు. అది మీకు వీక్నెస్ కోపము. కానీ ఏమంటే అయినంత ఇగ్నోర్ చేస్తూ చేస్తూ అదేమవుతుంది, ఒక్కసారి బస్ట్ అయిపోతారు మీరు.
యెస్. అవును. అంతే. చూస్తాను, వదిలేస్తాను, వదిలేస్తాను. ఇంకా పీక్ టైమ్‌లో కోపం మామూలుగా రాదు. రీసెంట్‌లీ నా ఫోన్ కూడా కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టినా.
ఓకే ఓకే. సో మీ స్ట్రెంగ్త్ వచ్చి మీతో పొగిడితే చాలా బాగా పనిచేస్తారు.
అవును.
అంటే మా యాంకర్ని ఇప్పటి నుంచి పొగడాలన్నమాట మేమందరం, రైట్?
లేదు. అవును అంతే.
సో ఎంకరేజ్ చేసినా బాగా చేసినా ఇంకా బాగా చేసేస్తాను అని ముందర వెళ్ళిపోతారు అట్లా.
బా చేస్తున్నావు, బా చేస్తున్నావు అంటే ఇంకా బా చేస్తా. అవును.
తర్వాత పొగిడాక హెల్ప్ చేసేది కూడా ఎక్కువ మీరు.
అంటే?
ఎవరికన్నా డబ్బు ఇచ్చేయడము అది కూడాను.
ఆహా! అవును.
సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు.
ఓకే.
ఓకే. అది ఒక యాంగిల్లో స్ట్రెంగ్త్, ఇంకొక యాంగిల్లో వీక్నెస్ కూడా అది. అది తర్వాత మీ ఎమోషన్స్ ఉంటాయి కదా, అది మీరు ఈజీగా షేర్ చేసుకునేస్తారు.
అంటే?
అంటే బాధలు అథవా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే
ఆ! చెప్పుకుంటే ఫ్రీ అయిపోతానేమో అని చెప్పేసుకుంటాను.
అవును చెప్పుకునేస్తారు.
అవును. కానీ అందరితో చెప్పను మళ్ళీ.
సెలెక్టివ్ పీపుల్తో త్వరగా చెప్పేస్తారు.
అవును. అవును.
అది చెప్పాక కాస్త రిలీఫ్ అనిపిస్తుంది మీకు అట్లా.
అవును. ఇంక మళ్ళీ దాని గురించి ఇంక పట్టించుకోను, వదిలేస్తా.
So and last 1 or 2 years నుంచి త్వరగా టైర్డ్ అయిపోవడము
హ్మ్.
ఇలా అయింటుంది. ఎక్కడో మీ గురించి మీరు సెల్ఫ్ కేర్ అనేది తక్కువ అయిపోయింది.
యెస్.
మీ గురించి టైంకి సరిగ్గా తినడం కావచ్చు, నిద్రపోవడం కావచ్చు, మీ గురించి కేర్ తీసుకోవడం తక్కువైంది.
యెస్. అవును.
అదేమవుతుంది, కాస్త హెల్త్ ఇష్యూస్ కూడా దారి తీయచ్చు. సో ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి.
అవును.
సో అది మీ face reading analysis.
Yes. 2 years నుంచి వర్క్ ఎక్కువైపోవడం వల్ల నా ఇదివరకు తీసుకునే నా అప్పటికి కేర్ ఇప్పుడు తీసుకోవట్లేదు.
Okay.
Yes.
నిజమే,
సో అంతా చెప్పింది కరెక్టా?
కరెక్టే.
Okay okay
so లైవ్లోనే మేము మా యాంకర్ని పిలిపించడం జరిగింది. సో మీరు ఏదైతే చెప్పారో తన అంతటికి హరిత మీరు ఓకేనా?
okay,
ఆయన చెప్పిందంతా నిజమేనా?
నిజమే. నిన్ను ఆయన చెప్పినట్టు నేను ఎవరితోనూ ఎక్కువ కలవను, కలిస్తే వాళ్ళని వదలను, కోపం త్వరగా రాదు, వస్తే బీభత్సంగా వస్తుంది.
ఓకే, సో ఆయన చెప్పినట్టుగా అంత నిజమే అంటారు.
నిజమే.
Thank you హరిత గారు, thank you so much.
Thank you.
thank you.
So చూసారు కదండి, లైవ్లోనే సార్ వాయిస్ విని వాళ్ళ ఫేస్ కట్ ఎలా ఉంటుందని చెప్పారు. అలాగే వాళ్ళు ఏ విధమైన వ్యక్తిత్వం కలవాలనేది కూడా మీరు చెప్పారు. నిజంగానే నేనైతే షాక్ అయిపోయాను. సో
సో ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడున్న వాళ్ళకన్నా ఫోన్ చేయొచ్చు మీరు. వాళ్ళు ఎక్కడన్నా ఉన్ని వాళ్ళు ఫోన్ చేస్తేనే వాళ్ళ క్యారెక్టర్.
ఓకే, ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి బాగా కనెక్ట్ అవుతుంది కదండి, లవర్స్కి.
అవును అవును, చాలా మంది వచ్చిండారు నా దగ్గరికి, లవర్స్ వచ్చిండారు.
అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారా, ఎక్కడున్నారు? ఓ
సార్ ఇలా ఈ వ్యక్తి ఎలా, నేను ఎన్నోసార్లు చెప్పిండు అతను పాజిటివ్ కానీ మీకు సూట్ అవ్వదు.
ఓకే
ఒకవేళ అతన్ని నిజంగా ప్రేమిస్తా ఉంటే మీలో ఈ చేంజెస్ చేసుకోవాలి, అతను రావాలి, అప్పుడు కొన్ని చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే లేదు.
ఓకే,
ఇంకొంతమందికి దయచేసి పోవద్దండి, ముందరికి లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఎలా అంటే ఆ వ్యక్తి మీకు కరెక్ట్ కాదు అని చెప్పిన, లేదు అట్లా ఇట్లా అని కొంతమంది మ్యారేజ్ అయ్యాక వచ్చి నా దగ్గర ఏడ్చుకుంటా ఉంటారు, అయ్యో ఇట్లా అయ్యా సార్ ఆ రోజే మీ మాట నమ్మింటే బాగుంటా ఉండని. కొంతమంది చాలా కరెక్ట్ సార్ మీరు చెప్పింది, ఆ రోజు నేను తీసుకునే డిసిషన్ నా లైఫ్ సేవ్ అయ్యా అని చెప్పిండే వాళ్ళు ఉండారు. సో ఇంకొంతమందికి ప్రేమ ఉంటుంది, marriages are made in heaven అంటారు.
అవును.
సో అక్కడ కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకునే రెడీ ఉంటే మాత్రమే వాళ్ళ లైఫ్ బాగా అయ్యేది, అట్లా సొల్యూషన్ ఉంటుంది.
సో ఎవరైనా సరే బాయ్ ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ మీ లవర్ ఎక్కడైనా ఉంది ఏమైనా చేస్తుంది అన్నప్పుడు కింద కనిపిస్తున్న నెంబర్కి కనుక కాల్ చేస్తే సార్తో మాట్లాడొచ్చు. వాళ్ళది ఎలాంటి క్యారెక్టర్ అండ్ అలాగే వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా ఈజీగా చెప్పేస్తారు కదండి మీరు.
ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పలేదు, వాళ్ళు ఎలాంటి వాయిస్ విని వాళ్ళు మైండ్ ఎట్లుంది, వాళ్ళ క్యారెక్టర్ ఏమి, వాళ్ళ యాటిట్యూడ్ ఏమి అది చెప్పగలను.
అంటే వాయిస్ విని. సో నేనైతే ఇప్పుడు నిజంగానే నమ్ముతున్నాను సార్.
సో అది హెల్ప్ అవుతుంది వాళ్ళకి.
ఇందాక వరకు అంటే ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది, ఎప్పుడైతే ఇప్పుడు లైవ్లోనే చూసామో నమ్ముతున్నాము.
Okay okay okay,
and మీకు కూడా ఏమన్నా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you sir, thank you so much.
thank you, thank you.